GHMC కార్మికులను వెంటనే పర్మినెంట్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని కార్మిక సంఘాల నాయకులు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
మాకేమో కష్టాలు పంచుతాం. ఇదెక్కడ న్యాయమని అడుగుతున్నాం. ఒకే దేశంలో ఒకే చట్టం, ఒకే న్యాయం ఉండాలి. కేంద్రంలో ప్రభుత్వం ఏం చెబుతుంది? ఒకే దేశం ఒకే న్యాయం అంటుంది, ఒకే పన్ను అంటుంది. మనం అంటున్నాం ఒకే దేశం, నువ్వు చెప్పేది న్యాయం అయితే నీ నోట్లో కనుక ధర్మం ఉంటే ఒకే దేశం ఒకే జీతం ఒకే న్యాయం అమలు చేస్తామని అడుగుతున్నాం. ఎందుకు చేయవు? ఒకే దేశం అంటావు, ఒకే ఎన్నిక అంటావు, ఒకే చట్టం అంటావు, ఒకే ట్యాక్స్ అంటావు, అంత పోగేస్తూ పోతావు, మాకేమో సున్నా చూపిస్తావు. ఇది కుదరదని చెప్తున్నాం. ఇంతకాలం నుంచి పనిచేస్తున్నామే. మన కప్రా మున్సిపాలిటీలో మన కప్రా మున్సిపాలిటీలో ఎన్ని వందల ఇల్లు కట్టారో మీరు చూడండి. మేము అనేక సార్లు ప్రొజెక్ట్ చేశాం, ఈ అధికారులకు చెప్పాం, మా కార్మికులు ఉన్నారు. అప్పుడు మూడు వందలు దగ్గర దగ్గర ఇప్పుడు ఏడు వందలు ఎనిమిది వందలు అయ్యారు, వెయ్యి కూడా అయి ఉండొచ్చు. మనం పని చేస్తున్న ప్రాంతంలో మనకి డబుల్ బెడ్రూమ్ లేదంట, ఎక్కడి నుంచో వస్తాడంట, ఆన్లైన్ అప్లై చేసుకోవాలంట. వీడు అక్కడ డబుల్ డబ్బులు ఉంటాడు, వాడు వదిలిపెట్టిందంతా మనం తుడవాలి. ఇది ఎక్కడ న్యాయమా? నేనున్న చోట నాకు ఇవ్వకుండా ఎక్కడో ఉన్నవాడు తీసుకొచ్చి ఆ ఇంట్లో పెడితే వాడు వదిలిన చెత్త, వాడు వదిలిన మురుగు అంతా నేను కడగాలి. ఇది న్యాయమా అని అడుగుతున్నావు. మేమున్న చోట డబుల్ బెడ్ కడితే నాకు ఇవ్వవా? ఎంత పర్సెంట్ ఇస్తావు? మన వట్టులో మేము ఇన్న చోట డబుల్ బెడ్రూమ్ కట్టినా, ఏ రూమ్ కట్టినా డెబ్బై ఐదు శాతం మాకు ఇవ్వాలి, దాంట్లో యాభై శాతం మున్సిపల్ కార్మికులకి ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు ఇవ్వవు? వీళ్ళకి ఒక న్యాయం, చదువుకున్నవాడికి న్యాయం, ఇంకోటికి ఇంకో న్యాయం కుదరదండి. మన ఆదాయం రోజుకెంత? రోజుకు వెయ్యి రూపాయలు కూడా లేదు, ఆరు ఏడు వందలు, అది కూడా పద్దెనిమిది వందలు వస్తే పదిహేను వేలు ఇస్తున్నారు. అంటే ఎంత? ఐదు వందలు మనకి. మనం రోజు పని చేస్తే ఐదు వందల జీతం. ఆడ ఆదాని గాడికే గంటకే వెయ్యి కోట్ల రూపాయలు వస్తుందట. ఆడేం కష్టపడుతున్నాడు? నేను ఎండలో ఉన్నా కష్టపడుతున్నా, మురుగు వాసన చూస్తున్నా, దుమ్ము వాసన చూస్తున్నా, నాకు మాత్రం ఐదు వందలు అంట. అది కూడా.
డిమాండ్లు మాకు పర్మనెంట్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలి, రామ్కి ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మేము ర్యాలీ తీయడం జరిగింది ధర్నా ప్రోగ్రాంలో. ఇప్పటికైనా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మాకు గతంలో హామీ ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం అనేది చేయాలని చెప్పేసి మీ అందరి తరపున, మీడియా వాళ్ళ తరపున, కార్మికుల తరపున మీ అందరికీ తెలియజేస్తున్నా కామ్రేడ్స్.
పదహారో తారీఖు రోజున దేశవ్యాప్త సమ్మె భాగంలో మున్సిపల్ కార్మికులందరూ పదకొండు గంటలకి ఇందిరా పార్కు దగ్గర ధర్నా ఉన్నది, పెద్ద ఎత్తున బహిరంగ సభ ఉన్నది. అక్కడికి అందరం రావాలని చెప్పేసి రాష్ట్ర కార్మిక రంగము యూనియన్ పిలుపునిచ్చిన వరకు అక్కడికి వెళ్ళి మేము ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకోగలుగుతామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మా ముఖ్యమైన డిమాండ్లు పర్మనెంట్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఇండ్లు ఇవ్వాలి, రామ్కీ ఒప్పందాన్ని రద్దు చేయాలి, పండుగ సెలవులు ఇవ్వాలి. ఇవే మా ముఖ్యమైన డిమాండ్స్. ఇక్కడ ఇంకా వేరే డిమాండ్స్ ఏం లేవు.
ప్రభుత్వం ఇవ్వనట్లయితే ఏం ఏం చేస్తారు?
ప్రభుత్వం ఇవ్వనట్లయితే రాబోయే కాలంలో ఇలాంటి ధర్నా కార్యక్రమాలు చేయగలుగుతామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
గత ప్రభుత్వంలో జీతం పెంచారు కదా, అది అమలు అవుతుందా కేసీఆర్ ప్రభుత్వంలో?
ఎన్నో మేడం, అది కూడా టైంకి వస్తలేదు. గత ప్రభుత్వంలో చేసిన జీతం కూడా టైంకి ఇస్తలేరు. వెనక ముందు మాకు జీతాలు ఇస్తున్నారు. అది
high court, supreme court guidance ప్రకారము ఎప్పుడైతే తీర్పు ఇచ్చిందో దాని ప్రకారము మాకు కనీస వేతనము కన్నా ముందు రెగ్యులేషన్ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. కనీసం మీరు జీతమే పెంచాలనుకుంటే ఇరవై వేలు కనీస వేతనం నిర్ణయించండి. డ్యూటీలో మరణిస్తే ఇరవై ఇరవై ఐదు లక్షలు ఎక్స్రే ఎక్స్రే ఇంప్లిమెంట్ చేయాలని, దాన సంస్కారాలకు ముప్పై వేలు తక్షణమే చెల్లించాలని మా యొక్క డిమాండ్ ఇది. మెయిన్గా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలకు మేము విరుద్ధంగా చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మీద ఇంకా మేము మేము ధర్నా తలపెట్టలేదు. కే కేంద్రం మీదనే, కేంద్రము పోయిన ప్రభుత్వం మీద మేము మా డిమాండ్, మా కసి, మా కార్పణ్యము మాకున్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కూడా అలానే కొనసాగిస్తే మేము ఎంత దూరం అని వెళ్తాము. మా సమ్మె ఇంకా చాలా ఉధృతం చేస్తాము. ఎక్కడ ప్రగతి భవన్ పోతాము. రేవంత్ రెడ్డి గారు ప్రగతి భవన్ ఎట్లయితే బదలు కొట్టిండో ఆయన దగ్గర పోయి అయ్యా మా సానుకూలంగా మా సమస్యలు విన్నవించుకుంటామని మేము మా నాలుగు నెలలు కూర్చుండబెట్టి పద్దెనిమిది వందల మందిని మమ్మల్ని కూర్చుండబెట్టి మమ్మల్ని అరోగతి చేసిన కేసీఆర్ ఇవాళ అరోగతి ఆయనే అయిండు మా ఉసురుముట్టి అని. ఇప్పుడు మాకు అవన్నీ వద్దుగా పోయింది. ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం మాకు కొత్తగా నూతనంగా మా అందరికీ జీతాలు పెంచి సుఖ సంతోషాలతో మా పిల్లలను మమ్మల్ని పర్మనెంట్ చేస్తే ఇరవై అందరు పర్మనెంట్.
Thank you.